టీడీపీ యువ నాయకులు వంగలపూడి ప్రసాద్ పోతురాజు సోదరులు రూపొందించిన బడేటి అంటే భరోసా ఆడియో సాంగ్ ఆవిష్కరణ కార్యక్రమం బడేటి చంటి క్యాంప్ కార్యాలయంలో ఘనంగా జరిగింది. బడేటి కుటుంబానికి విధేయులుగా ఉంటూ ఆ కుటుంబం మార్గంలో వంగలపూడి ప్రసాద్ పోతురాజు బ్రదర్స్ పయనిస్తూ యువతలో చైతన్యం తీసుకువస్తూ తెలుగుదేశం పార్టీపై ఆసక్తి పెంచుతున్నారు. బడేటి అంటే భరోసా ఆడియో సాంగ్ను ఆవిష్కరించిన ఏలూరు నియోజకవర్గ టీడీపీ జనసేన బీజేపీ కూటమి అభ్యర్థి బడేటి చంటి మాట్లాడుతూ బడేటి కుటుంబానికి విధేయులుగా ఉంటూ సేవా కార్యక్రమాలు నిర్వహించడంలో వంగలపూడి బ్రదర్స్ ఆదర్శంగా నిలుస్తున్నారని, ఎన్నికల సమయంలో తన విజయాన్ని కాంక్షిస్తూ ఆడియో సాంగ్ను రూపొందించడం అభినందనీయమన్నారు. వంగలపూడి ప్రసాద్ మాట్లాడుతూ అనేక కష్టాలు ఎదురైనా పార్టీని వీడకుండా బడేటి కుటుంబానికి అండగా ఉన్నవారిని ఆదర్శంగా తీసుకుని టీడీపీ అభివృద్ధికి తన వంతు కృషి చేస్తానని తెలిపారు.
టీడీపీ బీజేపీ జోహార్ బడేటి బుజ్జన్న, జోహార్ బడేటి బుజ్జన్న, జోహార్ బడేటి లాలి బడేటి చంటి నాయకత్వం, లాలి బడేటి చంటి నాయకత్వం.
అందరికీ నమస్కారం. ఇక్కడ ఉన్న పెద్దలందరికీ, చంటన్నయ్యకి, చోడే బాబాయికి, ప్రసాద్ అన్నయ్యకి, మా బాబాయ్ పోతురాజు గారికి, వచ్చిన పిలవగానే వచ్చిన నా స్నేహితులందరికీ కూడా చాలా ధన్యవాదాలు. ఈరోజు ఈ పాట నేను ఎక్కడో విని కానీ తయారు చేసిన పాట అయితే కాదు. అన్నయ్య నేను స్వతహాగా చూసి ఆయన్ని ఇన్స్పైర్గా చేసుకొని నా ఫ్రెండ్కి చెప్పాను, సపోటా సాయి అని చెప్పి నా ఫ్రెండ్ ఉన్నాడు. వాడికి చెప్పగానే 10 రోజులు డ్యూటీ మానేసి మరి వాడు హైదరాబాద్లో సాంగ్ రెడీ చేయించాడు. ఇప్పుడు ఒకటి, మొన్న నన్ను ఒక ఇంటర్వ్యూలో మీడియా మిత్రులు ఒకరు అడిగారు, మీరు బడేటి బుజ్జన్న అభిమాని కదా, మరి చంటన్నయ్య గురించి మీకు ఎలా తెలుసు అని. ఇదే ఎగ్జాంపుల్ అండి. ఇప్పుడు నీ సామాన్య కార్యకర్తని, ఒక సామాన్య కార్యకర్తకి ఒక మైక్ ఇచ్చి పక్కన నించో పెట్టుకొని మాట్లాడించడం అంటే ఇక్కడే తెలుస్తుంది ఆయన మంచి మనసు ఏంటో. ఒకటి ఏలూరు జనాలకు కూడా ఒకటి చెప్పాలనుకున్నాను నేను. నా ఫ్రెండ్స్ తెలంగాణ నుంచి ఫోన్ చేసినప్పుడు నేను ఒకటి చెప్తా, ఏలూరులో ఇంటర్ ఫేమస్ అంటే ఒకటి చిన్న తిరుపతిలో వెంకటేశ్వర స్వామి, రెండు బడేటి క్యాంప్ ఆఫీస్లో చంటన్నయ్య. నాకు తెలిసిన అనొచ్చు దేవుడితో పోలుస్తున్నారు ఏంటని, ఎందుకంటే అది కూడా నేను చెప్తా, ఇంటికి కష్టం అనేది రాగానే ఆదుకుంటే ఆయన దేవుడితో సమానం. అందుకే నాకు చంటన్నయ్య దేవుడితో సమానం అనమాట. ఒకటి ఇంకోటి చెప్పాలంటే అంటే మీకు ఈరోజు సాంగు మనం ఇచ్చిన తర్వాత ఏంటంటే అది ప్రజల్లోకి ఎలా వెళ్ళాలంటే ప్రతి ఒక్కరు కూడా అది ఆయన మంచితనాన్ని ఒక అభిమాన్ని తెలియజేశారని ప్రతి ఒక్కరికి తెలియాలి, తెలుస్తుంది కూడా. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు బడేటి కుటుంబానికి అభిమానం అయ్యానంటే కొంతమంది కారణం ఉన్నారు, ఆఫీసులో కూడా ఉన్నారు. వాళ్ళ పేర్లు నేను చెప్తాను పర్మిషన్ లేకుండా, వాళ్ళు నన్ను మన్నించండి. ఫస్ట్గా నేను ఇన్స్పైర్ అయింది మన చోడే బాబాయ్. ఎందుకంటే నేను చింతలో ఉన్నప్పుడు వాళ్ళ ఇంటి పక్కన ఉండేవాళ్ళం, వాళ్ళ డివిజన్లోనే. ఆయన ఎన్నో కష్టాలు వచ్చినా సరే, ఎన్నో ఇబ్బందులు అయినా సరే పార్టీని వదలకుండా కూడా అలాగే ఉన్నారు. ఆయన కూడా ఇన్స్పిరేషన్ నాకు. తర్వాత మన శశి గారు లేరు ఇక్కడ, ఆయన కూడా ఎటువంటి కూడా పార్టీ మీద ఆపేక్ష లేకుండా మరి పార్టీ వెనకాల వెన్నట్టు ఉన్నారు. ఫస్ట్ టైం తర్వాత నిరంజన్ అన్నయ్య కూడా నాకు ఇన్స్పిరేషనే. ఎందుకంటే ఎన్ని కష్టాలు వచ్చినా ఎంత నష్టాలు వచ్చినా సరే ఎక్కడో కూడా ఆగకుండా పార్టీ కోసం కష్టపడే వ్యక్తి వీళ్ళందరూ. ఇంకోటి ఏంటంటే కంప్యూటర్ ప్రసాద్ అన్నయ్య కూడా నేను ఒకప్పుడు కష్టం అంటే నేను వచ్చాను, నాకు చేశారు అది. అంటే అప్పుడు నేను చిన్నవాడిని, తెలిసి ఉండదు వాళ్ళకి నేను. ఇంకోటి ఏంటంటే ఫస్ట్ ఈ కుటుంబాన్ని నన్ను పరిచయం చేసింది మా బాబాయ్ వంగలపూడి పోతురు మా బాబాయ్. ఆయనకి ఎప్పుడు నేను కూడా కృతజ్ఞతలు ఉంటాను. ఎందుకంటే నేను 19 సంవత్సరాలకి ఒక వ్యాపారం పెట్టుకున్నాను. వ్యాపారం పెట్టుకున్నప్పుడు ఎన్నో ఒడిదుడుకులకు లోన్ అయ్యాను. ఆ టైంలో అన్నయ్య దగ్గర తీసుకొచ్చి బుజ్జన్న దగ్గర తీసుకొచ్చి ఒకటే నాకు ధైర్యం ఇప్పించాడు. కాబట్టి ఈ రోజు నేను చాలా బడేటి కుటుంబం ఇప్పుడే కాదు, నేను బతుకున్నంత కాలం మళ్ళీ బడేటి కుటుంబానికి రుణపడి ఉంటాను. అలాగే నేనే కాదు, ప్రతి ఒక్క కార్యకర్త కూడా బడేటి కుటుంబానికి దాసోహమే. ఎందుకంటే బడేటి కుటుంబానికి ఒక్కసారి కనుక దాసోహం అయితే అది ఎవరి వల్ల కాదు. కాబట్టి ఇంతమంది కార్యకర్తలు ఉన్నారు. ఒకప్పుడు ఏలూరులో టీడీపీ అయిపోయింది అన్న వాళ్ళు కూడా ఈ రోజుల్లో పందాలు కాస్తున్నారు. ఎలా అంటే ఇంకా టీడీపీ పక్కా అని చెప్పి. అది ఈ రోజు ఏంటంటే బడేటి క్యాంపస్లో సాంగ్ ఇచ్చినందుకు ఈ రోజు అన్ని పక్క నుంచి మాట్లాడాలంటే అసలు నాకు అర్హత లేదు. రావడం అంటేనే మామూలు విషయం కదా. ఆఫీసులో అన్న పక్క నుంచి మాట్లాడుతున్నానంటే అన్నయ్యకి నా పాదాభివందనం.
అందరికి కూడా నమస్కారం. మరి ఈ రోజున వంగలపూడి ప్రసాద్ మరి నా మీద ఎంతో అభిమానంతో మరి నన్ను ఇన్స్పిరేషన్గా తీసుకుని మరి ఈ పాట మరి రచించి విడుదల చేయడం అనేది అభినందనీయం. ఏదైతే ఒక ఆశయం కోసం నేను వచ్చానో మరి దాన్ని కూడా ఒక సేవాగుణం ఏర్పడాలి అనే ఉద్దేశంతో నేను అందరికీ కూడా తిరుగుతూ నా ఇన్స్పిరేషన్గా తీసుకుని నా బాధ్యతను ఇంకా పెంచడం జరిగింది ప్రసాద్. ఎందుకంటే అందరిలో కూడా అది ఉండాలి అని చెప్పి నేను కోరుకున్నాను. తప్పనిసరిగా మోటివేషన్ అనేది ఉండి ఎంతో మందికి వీళ్ళని ఇన్స్పైర్ చేస్తున్నందుకు కూడా నాకు గర్వంగా ఉంది. ఎందుకంటే ప్రజల్లో అటువంటి మార్పు రావాలని నేను కోరుకున్నా. మరి నన్ను చూసి అందరూ చాలామంది, అంటే నేను కూడా దానికే కమిట్మెంట్ అయిపోయా. ఫస్ట్ వచ్చినప్పుడు కొత్తలో ఒక రకంగా ఉంటే మా ఫ్యామిలీనే నమ్ముకుని దానికోసమే చూసి బుజ్జన్న కానీ చంటన్న కానీ ఈ విధంగా మా అందరికీ కూడా ఉన్నారు అన్నప్పుడు నా బాధ్యతను పెంచినప్పుడు నాలో రెస్పాన్సిబిలిటీ పెరిగింది, కసి పెరిగింది. దానికి నిదర్శనమే నన్ను ఈ స్థితిలో నిలబడటానికి నన్ను కారణం చేసుకున్నది అయింది. రేపొద్దున నా మీద ఇంకా ఎంతో గురుతరమైన బాధ్యత ఉంది. వీళ్ళ నమ్మకాన్ని వమ్ము చేయకుండా ప్రతి ఒక్క కార్యకర్తని కానీ అభిమానిని కూడా నేను తీర్చిదిద్దవలసిన బాధ్యతను నా మీద ఉంచారు. తప్పనిసరిగా రేపు భవిష్యత్తులో వీళ్ళందరికీ కూడా మంచి మార్గాన్ని ఎన్నుకుని అలాగే వాళ్ళ భవిష్యత్తుకి మంచి మార్గం వేసే ఏర్పాట్లన్నీ కూడా నేను చేయాల్సిన బాధ్యతను నాకు ఉన్నందుకు తప్పనిసరిగా అదంతా కూడా చేసి వీళ్ళ అభిమానం ఏదైతే చాటుకున్నారో ఆ అభిమానాన్ని జీవితకాలం ఉండించుకునేట్టుగా చేస్తానని సందర్భంగా అందరికి కూడా తెలియజేయడం జరుగుతుంది.
అయ్యాక కొంచెం బ్లడ్ బ్యాంకుల్ని ప్రోత్సహిస్తారని కోరుకుంటున్నా. ఎందుకంటే తలసేమియాతో చాలామంది చిన్నపిల్లలు బాధపడుతున్నారన్న, అది ఒక్కటి ఎమ్మెల్యేగా కొంచెం అదొక్కటి ప్రోత్సాహం చేయించాలి మా కోసం బ్లడ్ బ్యాంకులు.
నువ్వు గుర్తు చేయి, దానికి ఒక మనం పిలిపిద్దాం. ఎవరైతే మన కార్యకర్తలు నాయకులు ఉన్నారో అలాగే ఎవరైతే స్వచ్ఛందంగా కూడా ఇస్తా అనుకుంటారో తప్పనిసరిగా ఆ బ్లడ్ని మనం ప్రతి నెల కూడా తీసుకుని ఎవరైతే ఇవ్వగలిగారో వాళ్ళ దగ్గర నుంచి తీసుకుందాం. ఎందుకంటే సేవా కార్యక్రమాలు ప్రజల్లోకి వెళ్ళాలి. కొన్ని కొన్ని మనం డబ్బుతో చేసే కాదు, వాళ్ళు మనస్ఫూర్తిగా ఇచ్చే కాబట్టి ప్రతి వాళ్ళు కూడా బ్లడ్ డొనేషన్ ఉన్న వాళ్ళు ఫలానా దానికి ఇస్తున్నారు అనేది మనం కూడా అది మోటివేషన్ చేద్దాం. ఏదైతే మనం ప్రజల్లోకి తీసుకెళ్ళి ఈ రోజున చైతన్యం ఎలా తీసుకొచ్చాం, రేపొద్దున్న అటువంటి వారికి ఉపయోగపడుతుంది. మీరు ఇచ్చే ప్రతి రక్తపు చుక్క అనేది మనం ప్రచారంలోకి తీసుకెళ్దాం, మీడియా ద్వారా కానీ పేపర్ ద్వారా కానీ దాన్ని కూడా మనం ఉపయోగించుకుందాం. తప్పనిసరిగా నిన్ను అన్ని మంచి ఆలోచనలు ఇస్తున్నందుకు నిన్ను మరొకసారి అభినందిస్తున్నా.
బాబు గట్టిగా అరవాలి అందరూ. వర్ధిల్లాలి జనసేన టీడీపీ బీజేపీ, వర్ధిల్లాలి జనసేన టీడీపీ.